Run for health say no to drugs పేరుతో ఈ నెల 22వ తేదీన సెకండ్ ఎడిషన్ karimnagar హాఫ్ మారథాన్ను నిర్వహిస్తున్నామన్నారు జిల్లా రన్నర్స్ అండ్ సైక్లింగ్ అసోసియేషన్ అధ్యక్షులు పసుల మహేష్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన తొలుత మారథాన్కు సంబంధించిన టీ షర్ట్లను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం నిర్వహించిన ఫస్ట్ ఎడిషన్ విజయవంతమైందని, దాని స్ఫూర్తితోనే ఈ సంవత్సరం రెండవ ఎడిషన్ నిర్వహిస్తున్నామన్నారు. సెకండ్ ఎడిషన్ కోసం ఇప్పటి వరకు 5,000 మంది వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. ఫిట్నెస్ పై అవగాహన పెంచడమే ఈ హాఫ్ మారథాన్ ప్రధాన ఉద్దేశమని, ఈ మారథాన్లో 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 21 కిలోమీటర్లు అని 4 విభాగాలు ఉంటాయన్నారు. వీటి కోసం 3 మరియు 5 కిలోమీటర్లకు 300 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు, 10 కిలోమీటర్లకు 500 రూపాయలు, 21 కిలోమీటర్లకు 600 రూపాయలుగా నిర్దేశించామన్నారు. 22వ తేదీ ఆదివారం ఉదయం ప్రారంభమై ఈ మారథాన్ అంబేద్కర్ స్టేడియం నుంచి ప్రారంభమై కలెక్టరేట్, ప్రతిమా మల్టీప్లెక్స్, తెలంగాణ చౌక్, రైతు బజార్, మానేరు స్కూల్ డ్యాం బైపాస్ మీదుగా తిరిగి అంబేద్కర్ స్టేడియం వరకు కొనసాగుతుందన్నారు. ఈ హాఫ్ మారథాన్లో karimnagar వాసులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
అంబేద్కర్ స్టేడియం నుంచి second edition of Karimnagar half marathon జరగబోతుంది. దీనికి 5,000 మంది పార్టిసిపెంట్స్ ఇప్పటివరకు రిజిస్టర్ అయ్యారు. చాలా విశేష స్పందన వచ్చింది ఈ సంవత్సరము. ఇది karimnagarలో ఒక ఫిట్నెస్ మీద ఒక అవగాహన పెంచాలని, కోవిడ్ తర్వాత చాలామందికి ఒక రిన్యూడ్ సెన్స్ ఆఫ్ అంటే కమిట్మెంట్ అనేది ఒకటి వచ్చింది ఫిట్నెస్ మీద. సో దానికోసము మనం karimnagarలో say no to drugs, run for your health అనే ఒక థీమ్ తీసుకొని దాని మీద మేము సెకండ్ ఎడిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మ్యారథాన్లో 4 కేటగిరీస్ ఉంటాయి. 3 kilometers, 5 kilometers, 10 kilometers and 21 kilometers. 3 kilometers, 5 kilometers వచ్చేసి ఫన్ కేటగిరీ, ఫన్ రన్ కింద వస్తుంది అది. 10 and 21 మాత్రం టైమ్ రన్స్, అంటే ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి ఒక చిప్ ఉంటుంది, ఆ చిప్లో టైం రికార్డ్ అవుతుంది అన్నట్టు. సో వీళ్ళందరూ కూడా మనం మార్నింగ్ 5 o'clock Ambedkar స్టేడియంలో 10:21 వాళ్ళు రిపోర్ట్ అవుతారు. 5:30కి ఫ్లాగ్ ఆఫ్ చేస్తాం.